M news కు స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు డీఐజీ అశోక్ కుమార్. పోలీస్ స్టేషన్ లో పలు రికార్డులను పరిశీలించారు. రికార్డుల నిర్వహణ, పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన డీఐజీ అశోక్ కుమార్ అనంతరం మీడియాతో డీఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయన్నారు. గంజాయిని పూర్తిగా అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, గంజాయి పారత నేరస్తులపై పూర్తిగా నిఘా పెట్టామన్నారు. వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల్లో నేరస్తులుగా గుర్తించబడిన వారి కదలికను వాచ్ చేస్తున్నామన్నారు. పాఠశాలలో బాలికలపై జరుగుతున్న కేసుల విషయంలో ప్రత్యేక చర్యలు చేపట్టామని, పాఠశాలలో చదివే బాలికలకు good touch, bad touch, social media అనర్థాలు తదితర అంశాలపై ఉపాధ్యాయులు పిల్లలను చైతన్యపరచాలని సూచించారు. చిన్న పిల్లలపై జరిగే నేరాలను త్వరగా తేల్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే కార్తీక మాసం సందర్భంగా ద్రాక్షారామంలో పోలీసులు నిర్వహించిన బందోబస్తు సంతృప్తికరంగా ఉందన్నారు. అనంతరం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి శ్రీ స్వామివారికి, శ్రీ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, డీఎస్పీ రఘువీర్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ రికార్డ్స్ చూస్తే బాగానే ఉంది. పోలీస్ స్టేషన్లో పాత కేసులు కూడా పెద్దగా ఏం లేవు. శాంతి భద్రతలు కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. Major law and order issues ఏం లేవు. ఈ కార్తీక మాసం కూడా ఈరోజు లాస్ట్ డేట్. గత నెల రోజులుగా ద్రాక్షారామం టెంపుల్ కూడా ఏమి ఇష్యూస్ లేకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ బాగా జరిగాయి. సో భవిష్యత్తులో కూడా ఈ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ తర్వాత వేరే ప్రాబ్లమ్స్ అని లేకుండా ఇక్కడ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా గంజాయి కేసెస్ కూడా పెద్దగా ఇక్కడ నాకేమి కనపడలేదు. పాత నేరస్తుల మీద బాగా నిఘా పెట్టాము. గంజాయి ఈగల్ టీమ్స్ కూడా మనకు డిస్ట్రిక్ట్లో ఫామ్ చేశారు. వారు కూడా అలర్ట్గా ఉన్నారు. సో లోకల్ గంజాయి వాళ్ళు కూడా వాళ్ళ మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఎక్కడైనా వేరే పోలీస్ స్టేషన్లో నేరాలు చేసి ఈ మండలంలో ఉన్న వాళ్ళని కూడా మేము పూర్తిగా గుర్తించాము. ఈ గంజాయి కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ వీళ్ళందరి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరుగుతుంది. అవసరమైన చోట సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళ మీద వాచ్ పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి ఎటువంటి కార్యక్రమాలు ఏమి లేకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. సో క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ మనకు ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో 2-3 సంఘటనలు జరిగాయి. ముఖ్యంగా ఈ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ వల్ల కూడా మనకు కొన్ని ఇష్యూస్ వచ్చాయి. సో వాటి మీద మేము అప్రమత్తం అయ్యాము. స్కూల్స్లో అందరికీ కూడా టీచర్ మన స్టాఫ్ కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేస్తున్నాము. మా దగ్గర ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చిన వెహికల్ కూడా ఒకటి ఉంది, ప్రచార రథం కూడా ఒకటి ఉంది. దాన్ని కూడా విస్తృతంగా ఉపయోగించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈ చిన్నపిల్లల మీద నేరాలు చేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయి ఏంటనేది కూడా మనము తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, తర్వాత ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కూడా పిల్లలకి, ఆడపిల్లలకి విస్తృతంగా దీని గురించి తెలియజేయడం జరుగుతుంది.
తర్వాత ఈ కేసులు ఏవైతే జరిగాయో ఈ మధ్యకాలంలో, ఈ చిన్నపిల్లల నేరాలు ఏవైతే జరిగాయో వాటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్ కూడా వేస్తాము. వాటిని ట్రయల్ కూడా ఫాలో అప్ చేసి అందులో ముద్దాయిలకు అందరికీ కూడా శిక్ష పడేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. శక్తి టీం ఉంది. వాళ్ళు ప్రతి స్కూల్కి అది విజిట్ చేసి మనకు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి కూడా కొన్ని చోట్ల వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ విధులు లేనప్పుడు పోలీసుతో అసోసియేట్ అయ్యి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. బట్ నేనేం చెప్తున్నానంటే ఎస్పీలకి కొంతమంది టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి. వీటిల్లో స్కూల్స్లో పనిచేసే ఫిమేల్ టీచర్స్కి ఈ పోక్సో చట్టము, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కొన్ని వీడియోస్ అవి ఇస్తే రెగ్యులర్గా వాళ్ళు స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్స్ చేస్తే హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్లో, మొన్న కూడా కాకినాడలో ఒక చిన్న సంఘటన జరిగింది. సో ఇటువంటి అవేర్నెస్ చేస్తే పిల్లలు అటువంటి ప్రవర్తనను గుర్తించి వెంటనే మన పెద్దవాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఇది వెంటనే మనము చర్యలు తీసుకోవచ్చు. ఆ విధంగా కార్యక్రమం చేస్తాం. అమలాపురంలో ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఉంది. దానికి రాశాం, యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ పవర్స్ ఇవ్వమని రాశాం. అది పెండింగ్ ఉంది. ఒకటి వచ్చినా రాకుండా మనము కేసెస్ అయితే ప్రత్యేక దృష్టి ఎస్డిపోస్ కదండి. ఇప్పుడు పోక్సో కేసెస్లో వాళ్ళ మీద గ్రేవ్ అసాల్ట్ జరిగితే ఎస్డిపోస్ ఇన్వెస్టిగేట్ చేయాలి, లేకపోతే సిఐలు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ సిస్టమ్స్ ఉన్నాయి, అవన్నీ ఫాలో అవుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.